ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తొంభైవ జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లా ఇంద్రభవన్ కార్యాలయం నందు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు ఆధ్వర్యంలో పేద ప్రజలకు దుప్పట్లు పంపిణీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు బాల సుధాకర్, ఎల్ సురేష్ బాబు, కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా సెక్రటరీ ఫజరుద్దీన్, ముదిగుండ్ల శ్రీనివాసులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డికి ఘనంగా నివాళులు అర్పించి అనంతరం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు బాల సుధాకర్ మీడియాతో మాట్లాడారు.
కమిటీ సభ్యులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు బాల సుధాకర్. ఈరోజు మా గురువులు ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తొంభై జయంతి సందర్భంగా స్థానిక ఇందిరాభవన్లో ఆయనకు పేదలకు దుప్పట్లు పంపిణీ, ఆయనకి పుష్పాంజలి వేసి నివాళులర్పించాం. ఇక్కడ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరం కలిసి ఆయనకి ఘనంగా నివాళులర్పించాం. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు ఆయన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటే ఐటీఐ కానీ, రెవెన్యూ సదస్సులు పెట్టి పట్టాదారు పాసు పుస్తకాలు కానీ అనేక కార్యక్రమాలు చేసిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఈ నెల్లూరు జిల్లాకే కాదు, రాష్ట్రంలో ఏ జిల్లాలో అయినా నేదురుమల్లికి నేదురుమల్లికి ఒక బ్రాండెడ్ నేదురుమల్లి అంటే జనార్దన్ రెడ్డి కాంగ్రెస్, అక్కడంతా అభిమానులు, ఆయన అభిమానులు. ఈరోజు అనేక కార్యక్రమాలు గూడు గూడూరు డివిజన్లో బ్లడ్ క్యాంప్ చేస్తున్నారు. వెంకటగిరి ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. వెంకటగిరి నియోజకవర్గం, గూడూరు నియోజకవర్గం, నెల్లూరు నియోజకవర్గం అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ మహానేత మాకు రాజకీయ ఓనమాలు నేర్పించిన ఎంతోమంది ఓనమాలు రాని వారల్ని వారిని రాజకీయ భిక్ష పెట్టిన గొప్ప నేత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఆయన నాలుగు చట్టసభల్లో గెలుపొందాడంటే ఈ ఈ రాష్ట్రంలో ఎవరు అన్ని పదవులు చేసి ఉండరు. మా మా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, రాజ్యసభ, పార్లమెంట్ నాలుగు చట్టసభల్లో గెలిచిన వ్యక్తి ఎవరంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. నరసరావుపేట కానీ, విశాఖపట్నం కానీ, బాపట్ల కానీ అనేక ప్రాంతాల్లో గెలిచి వచ్చిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు ఉమ్మడి రాష్ట్ర రాజ ఉమ్మడి రాష్ట్రంలో ఆయన అనేక కార్యక్రమాలు జరిగాయి. అత్యంత ప్రియుడు, ప్రియుడు రాజీవ్ గాంధీ కానీ శ్రీమతి ఇందిరాగాంధీ కానీ అన్నిత సన్నిహితుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు ఆయన లేకపోయినా ఆయన కార్యక్రమాలు మేమంతా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది వర్ధంతులు కానీ జయంతులు కానీ ఏర్పాటు చేస్తుంటాం, అనేక కార్యక్రమాలు చేస్తాం. ఉమ్మడి రాజ రాజధానిలో అయిన ఎన్నో కార్యక్రమాలు చేసిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు నిజంగా జనార్దన్ రెడ్డి ఈరోజు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క స్థానిక ఇందిరాభవన్ని ఇనాగ్రేషన్కి పిలిచి ఆయన ఆయన మెప్పొందించి మెప్పొందాడు. ఆ రోజు ఈ జిల్లాలో ఎక్కడ లేదు, ఈ రాష్ట్రంలో ఒక ఖమ్మంలో అది చిన్న ఆఫీసు, ఇంత పెద్ద ఆఫీసును కట్టిన వ్యక్తి ఎవరంటే ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఈ బిల్డింగ్ కడితే నేనున్నాను మామూలుగా, ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు ఆ రోజుల్లో. అలాంటిది ఆయన సొంత నిధులతో ఈ యొక్క ఇందిరాభవన్ కట్టి ఇది ట్రస్ట్ ఏర్పాటు చేసి దీన్ని పాత రోజులు ఎలా ఉందో అలాగే కొనసాగుతూ ఉన్నది ఇందిరాభవన్. ఆయనకి ఆ మహానేతకి ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గురువు కీర్తిశేషులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారి తొంభైవ జన్మదినోత్సవ సందర్భంగా ఈ ఇందిరాభవన్లో ఆయన పెంచినటువంటి కార్యకర్తలుగా, ఆయన మనుషులుగా మేము ఇన్ని సంవత్సరాలు పార్టీలో ఉన్నామంటే మాకు ఆయన నేర్పించిన క్రమశిక్షణ, ఆయన వేసిన బాట. అందుకని మేము పార్టీ కార్యకర్తలుగా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వేరే పార్టీలకు దేనికి పోకుండా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నాం. ఆయనకి ఇదే జోహార్లు, ఆయనకి ఏ మనం ఇచ్చే ఘనమైన నివాళులు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి మనం అందరం కృషి చేయాలని మీ అందరికీ మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.